పవిత్ర జయరాం గారు ఈరోజు ఉదయం అంటే ఆదివారం తెల్లవారుజామున హఠాన్మరణం చెందారు. ఆవిడ బెంగళూరు తన సొంత గ్రామం నుంచి హైదరాబాద్ చేరుకుంటున్న సమయంలో కర్నూలు హైవే వనపర్తి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదానికి గురయ్యి అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. అయితే ఇక దీనికి సంబంధించి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా కంటతడి పెట్టుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆమెకు ఆ- ఆమెకు మొదటి భ- భర్తతో విడాకులు జరిగిపోయాయి. అయితే ఇక తన ఇద్దరు పిల్లలతో పాటు తను కూడా ఆహ్, ప్రస్తుతం హైదరాబాద్‌లో కొన్ని రోజులు, బెంగుళూరులో కొన్ని రోజులు ఉంటుంది. అయితే మనందరం చూస్తున్న కార్తీక దీపం సీరియల్‌లోని బంటు క్యారెక్టర్ ఉంది కదా! ఆ క్యారెక్టర్‌లో నటించే చంద్రకాంత్ ఆహ్, పవిత్ర జయరాం ఇద్దరు కూడా రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే ఈ విషయం బాగా ఎక్కువగా వైరల్ అవుతుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే అతను పెట్టిన పోస్ట్ అందరినీ కూడా కలచివేసింది. అసలు ఆహ్, ఇదేంటంటే పాప నీతో దిగిన లాస్ట్ పిక్ ఇదేరా. నేను నువ్వు నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోయావు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ఒక్కసారి మామ అని పిలవ్వే please. My Pavvi is no more. Please రా కమ్ బ్యాక్ అంటూ దయచేసి నువ్వు తిరిగి వచ్చేయంటూ వేడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చంద్రకాంత్ కూడా కారులో ఉండడం జరిగింది. కానీ చాలా తీవ్రమైన గాయాలయ్యి మృత్యువాత పడింది మాత్రం పవిత్ర గారే. ఆహ్, చంద్రకాంత్ గారికి తలకి, చేతులకి విపరీతమైన గాయాలయ్యాయి కానీ ఆయన ప్రాణాలతో బయటపడటం జరిగింది. ఇంకా తన పిల్లల పరిస్థితి ఎలా ఉందో చాలా దయనీయంగా ఉంది.